అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? అంతరిక్ష ద్వారములు తెరిచిన దేవా స్తోత్రములు, మన్నాను కురిపించిన దేవా స్తోత్రములు, ఆకాశ ధాన్యమును అనుగ్రహించిన దేవా స్తోత్రములు, ధూళి అంత విస్తారముగా మాంసమును పంపిన దేవా స్తోత్రములు, మహోన్నతుడవైన దేవా స్తోత్రములు. ఇశ్రాయేలుల ఆ ప్రయాణంలో దేవుడు వారిని పోషించడానికి ఆకాశ ధాన్యమైన మన్నాను అనుగ్రహించాడు. ధూళి అంత విస్తారమైన మాంసమునిచ్చాడు. దేవుడు మహోన్నతుడనియు ఆశ్రయదుర్గమనియు విమోచకుడనియు ఇశ్రాయేలీలు జ్ఞాపకం చేసుకున్నారు. ఆ మహోన్నతుడైన దేవుని మహాక్రియలను మనము జ్ఞాపకం చేసుకుందామా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల దేవా, మహోన్నతుడా, మహా ఆశ్చర్య కార్యములు చేయు దేవా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. నా ప్రభా నాయన, ఆనాడు నీ బిడ్డలకు మన్నాను కురిపించినావు నాయన, దేవతల ఆహారాన్ని అనుగ్రహించినావు నాయన, ఆకాశ ధాన్యాన్ని అనుగ్రహించినావు నాయన, విస్తారమైన మాంసమును కురిపించిన గొప్ప దేవుడవు నాయన, మీకు స్తోత్రం. మహోన్నతుడైన దేవా మీకు స్తోత్రములు, మహోపకారి అయిన దేవా మీకు స్తోత్రాలు నా ప్రభా నాయన. నా ప్రభా తండ్రి నాయన, ప్రతి విషయంలోనూ నాయన మీరు మాకు తోడుగా ఉండి మీ కంచెతో మమ్మల్ని కాచి భద్రపరిచి నాయన మీ కృపతో నింపుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.